మరుసటి రోజు ఆమెకు బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది. అతను డబ్బులు తిరిగి చెల్లించకపోతే పోలీసులు వచ్చి అతన్ని అరెస్టు చేయాల్సి వస్తుందని చెప్పారు. ఆ మహిళ అప్పు తీర్చేందుకు బంగారు గుడ్డును తీసుకెళ్లాల్సి వచ్చింది. కాని బ్యాంకు బంగారాన్ని అంగీకరించలేదు. అందుచేత ఆ మహిళ మళ్లీ రిఫైనరీకి వెళ్ళింది. ఆమె బంగారు గుడ్డును చెక్కుగా మార్పిడి చేసుకుంది. అప్పును తీర్చింది. అంతేకాకుండా తనకో డ్రెస్ కూడా కొనుక్కుంది. భార్యలో జరిగిన ఈ వింత మార్పును చూసిన భర్త ఆమె ఏం చేస్తున్నదో అర్థం చేసుకున్నాడు. అప్పుడే అతడు ఈ రహస్యం బయటపడబోతుందేమో అనే భయంతో ఉన్న సమయంలో ఒక స్నేహితుడు అక్కడికి వచ్చాడు. అతడు ఆ మహిళ చేసే పని సరైనదే అనిపించాడు. ఎందుకంటే ఎవరూ బంగారు గుడ్లు పెట్టే బాతులను నమ్మరు. అందుచేత ఆ మహిళ అన్ని చోట్ల బంగారు గుడ్లను చెక్కులతో మార్పిడి చేయడం ప్రారంభించింది. బంగారు గుడ్లను డబ్బుగా మార్చింది. వాళ్ళు మంచి డబ్బు సంపాదించారు. తన కోసం ఒక రేసింగ్ కారు కూడా కొనుక్కున్నాడు. కాని మార్కెట్లో ఒక్కసారిగా భారీగా బంగారం రావడం వలన సంబంధిత శాఖల దృష్టిని ఆకర్షించింది. వారు ఒక స్పెషల్ ఏజెంటును ఆ కుటుంబాన్ని గమనించమని పంపారు. ఆ సమయంలో ఆ వ్యక్తి మరియు అతని స్నేహితుడు ఆ బాతు పెట్టిన గుడ్లను పరిశీలిస్తున్నారు. మరొక బంగారు గుడ్డు కనిపించింది. ఇద్దరూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. కాని వారు అర్థం చేసుకోలేకపోయారు. ఆ దృశ్యం పక్కింటివారు చూస్తున్నారు.